పెట్టుకోవడం వల్లనే మనకేం రావు. నా పెళ్ళ ఇరవై సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడ ఇల్లు కాదు కదా, చిల్లి గవ్వ గ్రామ పంచాయతీ నుంచి నేను పొందలేదు. ఎందుకు మాట్లాడతానా అంటే, నేను పొందకున్నా మంచిదే, దేవుడు ఇస్తాడు, మనం ఏదో తింటూ ఉంటాం. లేని వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి మనం. లేని అస్సలు లేని వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత మధ్య తరగతి వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత ఇంకా కొంచెం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఉన్నోళ్ళు మళ్ళీ ఇండ్లు తీసుకున్న విషయము మళ్ళీ గ్రామ సభలో మాత్రం తెలిస్తే మాత్రం బాగుండదు. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు కొట్టుకుంటారు, Congress వాళ్ళు కొట్టుకుంటారు అని వీళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళది ఏమున్నది ఇవాళ రికార్డు రాసుకుంటారు, పార్టీలు మర్చిపోవాలి. వాళ్ళు మనం ఐక్యత అయ్యి ఏం కావాలన్నది మాట్లాడుకోవాలి. పాటల కరెక్ట్ వస్తుందయ్యా? ఎందుకు రాదు? ఏం పొందినా నేను? ఏం పొందినా? ఇప్పుడు కమిటీ చేసుకున్నారు కాబట్టి కమిటీ తీరు ఇల్లు రావాలి, కమిటీ తీరే అన్ని రావాలి. కమిటీ లేని మాత్రం ఏ నిర్ణయాలు తీసుకొని చేయొద్దు. ఆ కమిటీలు ఉండ నీ నెంబర్ కాబట్టి మాట్లాడుతున్నా బావా, నీ నెంబర్ కాబట్టి మాట్లాడతానా?
కమిటీ నిలబడి ఒకసారి కమిటీ మీ కమిటీకి ఇక్కడ నిలబడి ఒకసారి.
నేను కమిటీ నెంబర్ మాట్లాడతానా?
ఓ అమ్మ, మీ ఒకసారి మీ కమిటీకి నిలబెట్టు.
ఆ అరే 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 కమిటీ ఎప్పుడే అదే మరి నేను అనేది, ఏదైనా అందరికి తెలియాలని అంటానే కదా.
ఎవరెవరో మాకు తెలియదు, గ్రామం తెలియదు అసలు, ఈ గ్రామానికే తెలియదు. ఆ తెలుపు, ఆ తెలిపి ఇక్కడ
లేని వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి సార్. ఆ.
ఆమె గురించి ఏమంటే మీకు అర్థమైతే అసలు సంగతి.
ఒక్క నిమిషం, అక్కడ మన.